నియోజకవర్గం కొంగోడు గ్రామంలో స్థానంలో రొయ్యలు చెరువు తవ్వడం అనేక ఇబ్బందులు పడుతున్నామని స్థానికులు పూజిత అంజలి ఆవేదన కరపా మండలం కొంగోడు గ్రామంలో ఇటుక బట్టి స్థానం పదిహేను ఎకరాల్లో రైలు చెరువులు తవ్వడాన్ని స్థానికులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు మంగళవారం జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదురుగా కొంగోడు గ్రామానికి చెందిన ప్రజలు ధర్నా చేపట్టారు ఈ సందర్భంగా వారు మాట్లాడారు చె తవ్వకాలు మొదలు పెట్టారండి నైట్ వెళ్ళి మా ఊళ్ళని రాపారని తవ్వద్దని చెప్పి అయినా సరే తవ్వుతున్నారండి ఆ చెరువు తవ్వకాల వల్ల మాకు అంత ఉపయోగం అయిపోతుందండి పట్టీలు కూడా అండి పట్టిల్ వల్ల గట్ట ఒంటి మీదకి ఇంటిలోకి వచ్చేస్తున్నాయండి అసలు బాగుంటలేదండి మాకు ఎస్సీ పేటలో చెరువు తవ్వకాలు అసలు అసలు బాగుంటలేదండి పేట దగ్గరలో ఉన్న జైబింగ్ పాయింట్ నుంచి మేము వచ్చి ఉన్నాం మేమంతా కలిసి రావడానికి కారణం అక్రమంగా చేరువులు తగ్గుతున్నాయి పదిహేను ఎకరాలుగా తగు ఉన్నాయి వాటి వల్ల మాకు నష్టం కరిగింది అది మా ఊర్లో ఎవరికి తెలియలేదు ఎందుకంటే అది మాకు తెలియని సమయం కాబట్టి ఇప్పుడు దాని వల్ల చాలా నష్టపోయాము ఎందుకంటే త్రాగునీరు మాకు చాలా ఇబ్బంది మా ఊర్లో ఉన్న ప్రాబ్లం ఉండదు ఇప్పుడు ఉన్న చెరువు ప్రాబ్లం వల్ల మాకు వాటర్ అందడం లేదు ఎందుకంటే అక్కడ ఉన్న పైపులు వేసుకున్నా మేము మాకు వాటర్ అందడం లేదు ఎందుకంటే అక్కడ ఉన్న ప్లేస్ అంతా ఉప్పు నీరు అయిపోతుంది వాటర్ అందడం లేదు తాగడానికి సరైన ఆహారం దొరకడం లేదు ఫుడ్ దొరకడం శీఘ్రం మేము ఉన్నాం దయతో మా ఎందుకు కృప చూపండి ఎందుకంటే మేము ఎందుకు రావడానికి కారణం ఏంటంటే అక్కడ ఉన్న చెరువులు తీసేయండి ఇంతకు ముందు ఉన్న పట్టి వల్ల ఇంత ఇంతకు ముందున్న బట్టీలు ఇప్పుడు చెరువులుగా చేస్తున్నారు ఎందుకంటే వాడుకున్న వారికి నష్టం కలగడంతో చెరువులు చేస్తున్నాడు ఆ చెరువులు చేయడం వల్ల మళ్ళీ మేము నష్టపోతాం ఎందుకంటే వాటర్ అనేది మాకు లేదు ఎవరు అవుతున్నారు బట్టీలు ఇంతకు ముందున్న బట్టీలు ఇప్పుడు చెరువులు చేస్తున్నారు ఆ చెరువులు చేయడంతో మాకు ఇబ్బంది కలుగుతుంది ఎందుకంటే వాటర్ అన్నది మాకు లేదు మేడజెక్ రామకృష్ణ గారు చెరువులు తాగుచున్నారు